హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel. Khammam Mirchi market సమాచారం. ఖమ్మం, వరంగల్, గుంటూరు మూడు మార్కెట్లలో ఈరోజు తేజ మిర్చి, కొత్త మిర్చి అండ్ ఖమ్మంలో ఏసీ మిర్చి ధర ఎంత పోయిందని మీలో చాలామంది అడుగుతున్నారు కామెంట్ రూపంలో. నాకు సమయం లేకపోయినప్పటికీ మార్కెట్లో అందుకే ఈరోజు వీడియోలు తీయలేదు. కొంతమంది రైతులతో మాట్లాడలేకపోయాను. వీలైతే రేపు మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఈరోజు మన ఖమ్మంలో 17,600 రూపాయలు కొత్త మిర్చి అయింది. ఇంకో 200 రూపాయలు కూడా పోవాల్సింది జెండా పాట. కానీ అన్ని కొనుగోలు కావని చెప్పి మార్కెట్లో 17,600కైతే జెండా పాట ముగించడం జరిగింది. కొనుగోలు పరంగా చూసుకుంటే మార్కెట్ స్పీడ్గా ఉందని చెప్పుకోవచ్చు. ఈరోజు కూడా 17,600 జెండా పాట అయినప్పటికీ క్వాలిటీల పరంగా 17,200, 17,300 ఈ విధంగా కూడా కొనుగోలు అయితే అవన్నీ నేను చూశాను మార్కెట్లో. కాకపోతే వీడియో తీయలేదు సమయం లేక. ఈరోజు ఏసీ మిర్చి జెండా హై రేటు టాప్ రేట్ వచ్చి 18,100 అయితే జెండా హై రేటు టాప్ రేటు అవడం జరిగింది. అదేవిధంగా పత్తి రేటు 8,000 రూపాయలు అండి క్వింటా. పత్తి 8,000, ఏసీ మిర్చి 18,100, కొత్త మిర్చి 17,600. గుంటూరులో కొత్త మిర్చి 18,000 రూపాయల వరకు అయిందని అంటున్నారు. క్లారిటీ అయితే మనకు లేదు. వరంగల్లో అయితే కొత్త మిర్చి హై రేటు టాప్ రేటు 17,001 రూపాయి. ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి తాలు ఎంత కొనుగోలు పోతుంది మీలో కొంతమంది అడుగుతున్నారు. తాలు 7,000 నుంచి 9,000, 9,300 ఆ విధంగా అయితే కొనుగోలు అవుతున్నాయండి మన మార్కెట్లో. ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి ప్రతిరోజు మార్కెట్ సమాచారం మన ఛానల్ నుండి అందించడం జరుగుతుంది. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటి నుంచో మన ఛానల్ చూసేవారు లైక్ చేసే ప్రయత్నం చేయండి వీడియోకి. ఓకే, బాయ్ అండి.